హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చికెన్ లివర్ కర్రీ చేశానండి. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఒకసారి వీడియో చూడండి, ఎలా చేశాను ఏంటి అన్నది చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి కావాల్సినవి ఏంటనేవి చూడండి. చికెన్ లివర్ ఇంకా కందనకాయలు అంటారు కదండి, అవి తీసుకొని మంచిగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఒక కళాయి పెట్టుకొని అందులో సరిపడేంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు సాజీరా వేసానండి కొంచెం. చికెన్ లివర్ కొంచెం నీసు వాసన బాగా వస్తుంది కనుక సాజీరా వేసుకున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నానండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఒకసారి కలుపుకున్నాను చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు చికెన్ లివర్ ఉంది కదండి, కట్ చేసి కడిగి పెట్టుకున్నాము, ఆ లివర్ని వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి. మంచిగా కలిపేసుకుందాం మొత్తం. అడుగు పట్టకుండా ఉండడం కోసం ఇలా కలపాలండి. స్టీల్ గిన్నె కదా, అడుగు పడుతుంది, అందుకని అడుగు పట్టకుండా ఉండడం కోసం మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసిన వెంటనే ఒకసారి కలుపుకోవాలి. చూడండి కొద్దిగా ఉడుకుతుంది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలిపాం కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా సరిపడేంత కొద్దిగా పసుపు వేసుకొని చూసుకోండి. కొంచెం ఎక్కువ పసుపు వేస్తేనే బాగుంటుందండి. మంచిగా కలిపేసుకుందాం మళ్ళీ ఒకసారి. చూడండి చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకోవాలి. చూసారా, మంచిగా ఇలా నీట్గా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సేపు అలా మగ్గనిద్దాము. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొకసారి కలపాలండి. సరే, మంచిగా కలిపి పెట్టాం కదా, ఇప్పుడు మంచిగా కుక్ అవుతుంది. అలా కొంచెం మగ్గనివ్వాలండి. సరిపడేంత సాల్ట్ వేసుకోవాలండి. ముక్కకి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పడుతుంది, టేస్ట్ బాగుంటుందండి. మనం చూడండి ఆయిల్ వేసి మాత్రమే ఫ్రై చేస్తున్నాము, కానీ వాటర్ వస్తుంది. వాటర్ ఏమి ఇప్పటిదాకా వేయలేదండి. మంచిగా అలాగా మగ్గనిస్తుంటే వాటర్ వస్తుంది చూడండి. మంచిగా కలుపుకోవాలి, బాగా బాయిల్ అవ్వాలి. మూత పెట్టాం కదా, ఒకసారి తీసి చూద్దాం. సరిపడేంత కారం వేసుకుందాం అండి. కొంచెం ఎక్కువే కారం వేసుకుంటున్నాను, బాగుంటుంది.
మంచిగా కలుపుకోవాలండి. చూడండి, మనం వాటర్ ఏం వేయలేదు, ఆ వాటర్ అలా వచ్చిందండి. సాల్ట్ అది వేసి మనం మూత పెట్టాం కదా. ఒకసారి మూత పెట్టుకుందాం అండి. చూడండి, ఒకసారి తీసి ధనియాల పొడి కొంచెం వేసుకుందాం. కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం అండి. మంచిగా కలిపేసుకుందాం. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మూత పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసాం కదా, టేస్ట్ చూద్దామండి. చూడండి, మంచిగా కలిపాం కదా. మనం అస్సలు వాటర్ అన్నదే వేయలేదండి, అలా వచ్చిన వాటరే ఉంది చూడండి. కొద్దిగా ఉప్పు అవి చూసుకుందామండి, సరిపోయిందా లేదని. సరిపోయింది కదా, మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా కుక్ అవుతుందో, చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అసలు నీచు వాసన అనేది రాదు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.